నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము తృతీయ సర్గః, మూడవ సర్గ. లంకను చూచి హనుమంతుడు ఆశ్చర్యము చెందుట, లోనికి ప్రవేశించుచున్న హనుమంతుని లంకాపట్టణము ఒక స్త్రీ రూపమున వచ్చి అడ్డుకొనుట, ఆతని ప్రహారముచే పీడితురాలై ఆమె హనుమంతునకు లోనికి ప్రవేశించుటకు అనుమతినిచ్చుట. సలంబ శిఖరే లంబే లంబతో యద సన్నిభే సత్వమాస్థాయ మేధావీ హనుమాన్ మారుతాత్మజః నిశి లంకాం మహాసత్వో వివేశ కపికుంజరః రమ్యకాననతో యాఢ్యాం పురీం రావణ పాలితాం. మహాబుద్ధిశాలి వాయునందనుడు వానరశ్రేష్ఠుడు అయిన హనుమంతుడు ఉత్తమమైన శిఖరములతో ఎత్తైన మేఘము వలె కనబడుచున్న లంబ పర్వతము మీద ఉన్నది, సుందరమైన అరణ్యములతోనూ ఉదక స్థానములతోనూ నిండినది, రావణునిచే పాలింపబడినది అయిన లంకాపురమును ధైర్యము అవలంబించి ప్రవేశించెను. శారదాంబుధర ప్రఖ్యైర్భవనైరుపశోభితాం సాగరోపమ నిర్ఘోషాం సాగరానిల సేవితాం సుపుష్టబల సంపుష్టాం యథైవ విటపావతీం చారుతోరణ నిర్యూహాం పాండురద్వారతోరణాం భుజగాచరితాం గుప్తాం శుభాం భోగవతీమివ తాం స విద్యుద్ఘనాకీర్ణాం జ్యోతిర్మార్గ నిషేవితాం మందమారుత సంచారాం యథేంద్రస్యామరావతీం శాతకుంభేన మహతా ప్రాకారేణాభిసంవృతాం కింకిణీజాలఘోషాభిః పతాకాభిరలంకృతాం ఆసాద్య సహసా హృష్టః ప్రాకారమభిపేదివాన్.
సముద్రము పైనుండి వచ్చుచున్న మంద మారుతముచే చల్లగా ఉన్న ఆ లంకా నగరము సముద్ర ఘోష వంటి ధ్వనితో నిండి ఉండెను. శరత్కాల మేఘముల వలె ఉన్న భవనములతో ప్రకాశించుచుండెను. బాగుగా బలిసిన సైనికులతో నిండి అలకాపట్టణము వలె ఉండెను. ముఖద్వారముల వద్ద నిలిచిన ఏనుగుల సముదాయము అందముగా కనబడుచుండెను. తెల్లని ద్వారములతోనూ ముఖద్వారములతోనూ అది సర్పములు సంచరించుచున్నది, వాటి రక్షణలో ఉన్నది అయిన మంగళకరమైన భోగవతీ నగరము వలె ఉండెను. మెరుపులతో కూడిన మేఘములతో వ్యాప్తమై నక్షత్రమార్గమును అంటుచు మందమారుతము సంచరించుచున్న ఆ లంక ఇంద్రుని అమరావతి వలె ప్రకాశించుచుండెను. దాని చుట్టూ చాలా పెద్దదైన బంగారు ప్రాకారము ఉండెను. చిరుమువ్వలతో సవ్వడులు చేయుచున్న పతాకములతో అలంకరింపబడి ఉండెను. అట్టి ఆ లంకను హనుమంతుడు శీఘ్రముగా సమీపించి ప్రాకారము వద్దకు వెళ్ళెను. విస్మయావిష్టహృదయ పురీమాలోక్య సర్వతః జాంబూనదమయైర్ద్వారైర్వైడూర్యకృతవేదికైః వజ్రస్ఫటికముక్తాభిర్మణికుట్టిమభూషితైః తప్తహాటక నిర్యూహై రాజతామల పాండురైః వైదూర్యకృత సోపానైః స్ఫాటికాంతరపాంసుభిః చారు సంజవనోపేతైః ఖమివోత్పతితైః శుభైః క్రౌంచబర్హిణ సంఘుష్టై రాజహంస నిషేవితైః తూర్యాభరణ నిర్ఘోషైః సర్వతః ప్రతినాదితాం వస్వౌకసారా ప్రతిమాం తాం వీక్ష్య నగరీం తతః ఖమివోత్పతితాం లంకాం జహర్ష హనుమాన్ కపిః. హనుమంతుడు ఆ నగరమును నలుమూలలా చూచి మనస్సులో చాలా ఆశ్చర్యము చెందెను. ఆ నగరమునందలి గృహములు ద్వారములు బంగారముతో నిర్మింపబడి ఉండెను. వాటి ఎదుట వైదూర్య మణిమాణిక్యములతో నిర్మించిన అరుగులు ఉండెను. ఆ గృహములన్నీయూ వజ్రములతోనూ స్ఫటికములతోనూ ముత్యములతోనూ మాణిక్యములు పరచిన చపటా వేసిన చదునైన ప్రదేశములతోనూ అక్కడక్కడ నిలబెట్టిన బంగారు మదపుటేనుగులతోనూ ప్రకాశించుచుండెను. వెండితో నిర్మించినవి వలె స్వచ్ఛముగా తెల్లగా ఉన్న ఆ గృహములలో మెట్లు వైదూర్య మణిమాణిక్యములతో నిర్మింపబడెను. ప్రాకారాదుల లోపల స్ఫటిక మాణిక్యముల పరాగము ఉండెను. క్రౌంచ పక్షులు, నెమళ్ళు, రాజహంసలు అక్కడ నివసించుచుండెను. మంగళప్రదములైన ఆ భవనములు ఆకాశములో ఎగిరిపోవుచున్నట్లు కనబడుచుండెను. ఆ నగరమంతటను వాద్యముల ధ్వని, ఆభరణముల ధ్వని ప్రతిధ్వనించుచుండెను. ఈ విధముగా వస్వౌకసారము అను దేవేంద్ర నగరము వలె ఆకాశములోనికి ఎగిరిపోవుచున్నదా అన్నట్లు ఉన్న ఆ లంకాపట్టణమును చూచి హనుమంతుడు సంతోషించెను. తాం సమీక్ష్య పురీం రమ్యాం రాక్షసాధిపతే శుభాం అనుత్తమాం వృద్ధియుతాం చింతయామాస వీర్యవాన్. పరాక్రమవంతుడైన హనుమంతుడు అత్యుత్తమము, ఐశ్వర్య సంపన్నము, అతి సుందరము, మంగళప్రదము అయిన ఆ రావణ నగరిని చూచి ఇట్లు ఆలోచించెను. నేయమన్యేన నగరీ శక్యాధర్షయితుం బలాత్ రక్షితా రావణ బలైరుద్యతాయుధధారిభిః. ఆయుధములు ధరించి ఎల్లప్పుడూ సర్వసన్నద్ధులై ఉన్న రావణ సైన్యములు రక్షించుచున్న ఈ నగరమును ఎవ్వరూ బలప్రయోగము చేసి ఎదిరించజాలరు. కుముదాంగదయోర్వాపి సుషేణస్య మహాకపేః ప్రసిద్ధేయం భవేద్భూమిర్మైందద్వివిదయోరపి. ఈ ప్రదేశమును కుముదుడు, అంగదుడు, మహాకపియైన సుషేణుడు, మైందుడు, ద్వివిదుడు వీరిలో ఎవరైనా సాధించగలుగుదురేమో. వివస్వతస్తనూజస్య హరేశ్చ కుశపర్వణః వృక్షస్య కపిముఖ్యస్య మమ చైవ గతిర్భవేత్. సుగ్రీవుడు, కుశపర్వుడు, వానరశ్రేష్ఠుడైన రుక్షుడు, నేను ఇక్కడికి రాగలుగుదుము. సమీక్ష్య చ మహాబాహో రాఘవస్య పరాక్రమం లక్ష్మణస్య చ విక్రాంతమభవత్ ప్రీతిమాన్ కపిః. లంక ఎంత గొప్ప బలము కలదైనను రామ లక్ష్మణుల మహాపరాక్రమమునందు నిలువజాలదు అనే విషయమును గుర్తించి హనుమంతుడు సంతోషించెను. తాం రత్నవసనోపేతాం కోష్ఠాగారావతంసకాం యంత్రాగారస్తనీం వృద్ధాం ప్రమదామివ భూషితాం తాం నష్టతిమిరాం దీప్తైర్భాస్వరైశ్చ మహాగృహైః నగరీం రాక్షసేంద్రస్య సదదర్శ మహాకపిః. ఆ లంకా పట్టణము రత్నకాంతులు అను వస్త్రమును, కోష్ఠాగారములు అను కర్ణభూషణములను ధరించి యంత్రగృహములు స్తనములుగా ప్రకాశించుచుండగా సర్వసంపత్ సమృద్ధమై చక్కగా అలంకరించుకొనిన స్త్రీ వలె ఉండెను. గృహములలోని దీపములు వెలిగించుటచే ఆ గృహములన్నీయూ ప్రకాశించుచుండగా నగరములోని చీకటి అంతా తొలగిపోయెను. అట్టి లంకాపట్టణమును హనుమంతుడు చూచెను.
అథ సా హరిశార్దూలం ప్రవిశంతం మహాబలం నగరీ స్వేన రూపేణ దదర్శ పవనాత్మజం. మహాబలశాలి వానరశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు లోనికి ప్రవేశించుచుండగా ఆ లంకా నగరి తన రాక్షస స్వరూపముతో ఆతనిని చూచెను. సాతం హరివరం దృష్ట్వా లంకా రావణ పాలితా స్వయమేవోత్థితా తత్ర వికృతానన దర్శనా. రావణుని చేత పరిపాలింపబడిన ఆ లంకా నగరి హనుమంతుని చూచి భయంకరమైన ముఖముతోనూ నేత్రములతోనూ స్వయముగా లేచెను. పురస్తాత్ కపివర్యస్య వాయుసూనోరతిష్ఠత ముంచమానా మహానాదమబ్రవీత్ పవనాత్మజం. ఆ లంక వానరశ్రేష్ఠుడైన హనుమంతుని ఎదుట నిలచి బిగ్గరగా ధ్వని చేయుచూ ఆతనితో ఇట్లు పలికెను. కస్త్వం కేన చ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ కథయస్వేహ యత్తత్వం యావత్ ప్రాణాధరంతి తే. ఓ వానరుడా, నువ్వు ఎవడవు? ఇక్కడికి ఎందుకు వచ్చినావు? నేను నీ ప్రాణాలు తీసివేసే లోపల యథార్థమేదో చెప్పుము. నశక్యం ఖల్వియం లంకా ప్రవేష్టుం వానరత్వయా రక్షితా రావణ బలైరభిగుప్తా సమంతతః. ఓ వానరుడా, అన్ని విధములా రహస్యముగా ఉంచి రావణ సైన్యములు రక్షించుచున్న ఈ లంకలోనికి నీవు ప్రవేశించజాలవు. అథ తామబ్రవీద్వీరో హనుమానగ్రతః స్థితాం కథయిష్యామి తే తత్వం యన్మాం త్వం పరిపృచ్ఛసి. హనుమంతుడు తన ఎదుట నిలచిన ఆ లంకతో ఇట్లు పలికెను: నీవు అడిగిన విధముగా యథార్థ విషయమునంతా చెప్పెదను. కాత్వం విరూపనయనా పురద్వారేవ తిష్టసి కిమర్థం చాపి మాం రుద్ధ్వా నిర్భర్త్స్యయసి దారుణా. లంకాద్వారమునందు ఉన్నావు, నీవెవ్వరవు? వికృతమైన ఆకారముతో నేత్రములతో భయంకరముగా ఉన్న నీవు నన్ను అడ్డుకొని ఎందుకు బెదిరించుచున్నావు? హనుమద్వచనం శ్రుత్వా లంకా సా కామరూపిణీ ఉవాచ వచనం క్రుద్ధా పరుషం పవనాత్మజం. కోరిన రూపము ధరించగల ఆ లంక హనుమంతుని వాక్యము విని కోపించి ఆతనితో ఇట్లు కఠినముగా పలికెను. అహం రాక్షసరాజస్య రావణస్య మహాత్మనః ఆజ్ఞా ప్రతీక్షా దుర్ధర్షా రక్షామి నగరీమిమాం. నేను మహాబుద్ధిశాలి రాక్షసరాజు అయిన రావణుని ఆజ్ఞను పాలించుదానను. నన్ను ఎవ్వరునూ ఎదిరింపజాలరు. నేను ఈ నగరమును రక్షించుచున్నాను. నశక్యా మామవజ్ఞాయ ప్రవేష్టుం నగరీ త్వయా అద్య ప్రాణైః పరిత్యక్తః స్వప్యసే నిహతో మయా. నన్ను కాదని నీవు ఈ నగరములో ప్రవేశింపజాలవు. ఇప్పుడు నేను నిన్ను చంపనున్నాను. నీవు ప్రాణములు విడిచి దీర్ఘ నిద్ర పొందగలవు. అహం హి నగరీ లంకా స్వయమేవ ప్లవంగమా సర్వతః పరిరక్షామి హ్యేతత్తే కథితం మయా. నేను సాక్షాత్తు లంకా నగరమును, ఈ పురమును అన్ని వైపులా రక్షించుచుందును. నా విషయములు అడిగినావు కాన నీకు చెప్పినాను. లంకాయా వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజః యత్నవాన్ సహరిశ్రేష్ఠ స్థితశైల ఇవాపరః. వానరశ్రేష్ఠుడు వాయుకుమారుడు అయిన హనుమంతుడు లంక మాటలు విని అవసరమైనచో ఆమెను ఎదిరించుటకు సిద్ధమగుచూ రెండవ పర్వతము వలె నిలచెను. సతాం స్త్రీరూప వికృతాం దృష్ట్వా వానర పుంగవః ఆబభాషేథ మేధావీ సత్వవాన్ ప్లవగర్షభః. అనంతరము బుద్ధిమంతుడు బలవంతుడు ఎగిరి ప్రయాణము చేయువారిలో గొప్పవాడు వానరశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు భయంకరమైన స్త్రీరూపములో ఉన్న ఆ లంకను చూచి ఇట్లు పలికెను. ద్రక్ష్యామి నగరీం లంకాం సాట్ట ప్రాకారతోరణాం ఇత్యర్థమిహ సంప్రాప్తః పరం కౌతూహలం హి మే. ఎత్తైన బురుజులతోనూ ప్రాకారములతోనూ ముఖద్వారములతోనూ మనోహరముగా ఉన్న ఈ లంకా నగరమును చూడవలెను అను కోరికతో ఇక్కడకి వచ్చినాను. నాకు ఎంతో కుతూహలముగా ఉన్నది. వన్యాన్యుపవనానీహ లంకాయాః కాననాని చ సర్వతో గృహముఖ్యాని ద్రష్టుమాగమనం హి మే. లంకలో ఉన్న తోటలను, ఉద్యానములను, అడవులను, నగరములో ఉన్న అందమైన భవనములను చూచుటకే నేను ఇక్కడికి వచ్చినాను. తస్య తద్వచనం శ్రుత్వా లంకా సా కామరూపిణీ భూయ ఏవ పునర్వాక్యం బభాషే పరుషాక్షరం. ఇచ్ఛానుసారముగా వివిధ రూపములు ధరించగలిగిన ఆ లంక హనుమంతుని మాటలు విని మరల ఇంకనూ పరుషముగా ఇట్లు పలికెను. మామ నిర్జిత్య దుర్బుద్ధే రాక్షసేశ్వర పాలితా నశక్యమద్యతే ద్రష్టుం పురీయం వానరాధమా. ఓరి దుర్బుద్ధి వానరాధమా, నన్ను జయించి కాని నీవు రావణునిచే రక్షింపబడుచున్న ఈ పట్టణములోనికి ప్రవేశింపజాలవు. తతః స కపిశార్దూలస్తామువాచ నిశాచరీం దృష్ట్వా పురీమిమాం భద్రే పునర్యాస్యే యథాగతం. అప్పుడు హనుమంతుడు ఆ రాక్షసితో, ఓ మంగళప్రదురాలా, ఈ పట్టణమును ఒకసారి చూచి వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోయెదను అని చెప్పెను. తతః కృత్వా మహానాదం సా వై లంకా భయావహం తలేన వానరశ్రేష్ఠం తాడయామాస వేగితా. అప్పుడు లంక భయంకరముగా అరచుచూ వేగముగా ఆ హనుమంతునిపై అరచేతితో ఒక్క దెబ్బ చరచెను. తతః స కపిశార్దూలో లంకయా తాడితో భృశం ననాద సుమహానాదం వీర్యవాన్ పవనాత్మజః. లంక ఈ విధముగా గట్టిగా కొట్టగానే పరాక్రమవంతుడు వాయుపుత్రుడు అయిన ఆ హనుమంతుడు చాలా బిగ్గరగా అరచెను. తతః సంవర్తయామాస వామహస్తస్య సోంగుళీః ముష్టినాభిజఘానైనాం హనుమాన్ క్రోధమూర్ఛితః స్త్రీ చేతి మన్యమానేన నాతి క్రోధ స్వయం కృతః. అప్పుడు హనుమంతుడు క్రోధావిష్టుడై ఎడమచేతి వ్రేళ్లు మడిచి బిగించిన పిడికిలితో ఆమెను కొట్టెను. స్త్రీ కదా అనుభావముతో ఆతడు తానుగా ఎక్కువ కోపమును ప్రదర్శింపలేదు. సాతు తేన ప్రహారేణ విహ్వలాంగీ నిశాచరీ పపాత సహసా భూమౌ వికృతానన దర్శనా. ఆ రాక్షసి ఆ దెబ్బతో ఒళ్ళు తిరిగిపోగా వికృతమైన ముఖముతోనూ తేలిపోయిన నేత్రములతోనూ వెంటనే నేలపై పడెను. తతస్తు హనుమాన్ ప్రాజ్ఞస్తాం దృష్ట్వా వినిపాతితాం కృపాం చకార తేజస్వీ మన్యమానః స్త్రియం తు తాం. పిమ్మట బుద్ధిమంతుడు తేజశాలి అయిన హనుమంతుడు ఆమె నేలపై పడిపోవుట చూచి పాపము స్త్రీని కొట్టినానే అని అనుకొనుచు ఆమెపై దయను చూపెను. తతో వై భృశ సంవిఘ్నా లంకాసా గద్గదాక్షరం ఉవాచా గర్వితం వాక్యం హనుమంతం ప్లవంగమం. అప్పుడు ఆ లంక చాలా భయపడి హనుమంతునితో ఏమాత్రము గర్వము లేని మాటలు గద్గద స్వరముతో ఇట్లు పలికెను. ప్రసీద సుమహాబాహో త్రాయస్వ హరిసత్తమా సమయే సౌమ్య తిష్టంతి సత్వవంతో మహాబలాః. మహాబాహువైన ఓ వానరశ్రేష్ఠుడా, అనుగ్రహించి రక్షింపుము. నీ వంటి ధైర్యశాలులైన మహాబలవంతులు స్త్రీని చంపకూడదు ఇత్యాది నియమములను దాటరు కదా. అహం తు నగరీ లంకా స్వయమేవ ప్లవంగమా నిర్జితాహం త్వయా వీర విక్రమేణ మహాబలా. ఓ వానరుడా, నేను సాక్షాత్తు లంకా నగరమును. మహాబలశాలివైన ఓ వీరుడా, నీవు నన్ను పరాక్రమము చేత జయించినావు. ఇదం తు తథ్యం శృణు వై బ్రువంత్యా మే హరీశ్వర స్వయంభువా పురా దత్తం వరదానం యథా మమ. ఓ వానరశ్రేష్ఠుడా, పూర్వము బ్రహ్మదేవుడు నాకు ఇచ్చిన వరమును గూర్చి యథార్థముగా చెప్పుచున్నాను వినుము. యదా త్వాం వానరః కశ్చిద్ విక్రమాద్వశమానయేత్ తదా త్వయా హి విజ్ఞేయం రక్షసాం భయమాగతం. ఏనాడు నిన్ను ఒక వానరుడు తన పరాక్రమము చేత జయించునో ఆనాడే రాక్షసులకు భయము ప్రాప్తించినట్లు అనగా రానున్నట్లు తెలుసుకొనుము. సహి మే సమయః సౌమ్య ప్రాప్తోద్య తవ దర్శనాత్ స్వయంభూవిహితః సత్యో న తస్యాస్తి వ్యతిక్రమః. సౌమ్యుడా, ఇప్పుడు నీ దర్శనము కలుగుట వలన ఆ సమయము వచ్చినదని అనుకొనుచున్నాను. బ్రహ్మ విధించిన ఆ సమయము సత్యమై తీరును, దానికి తిరుగు ఉండదు. సీతా నిమిత్తం రాజ్ఞస్తు రావణస్య దురాత్మనః రక్షసాం చైవ సర్వేషాం వినాశః సముపాగతః. సీత మూలమున దురాత్ముడైన రావణునకు అందరు రాక్షసులకు వినాశకాలము సంప్రాప్తించినది. తత్ప్రవిశ్య హరిశ్రేష్ఠ పురీం రావణ పాలితాం విధత్స్వ సర్వకార్యాణి యాని యానీహ వాంఛసి. ఓ వానరశ్రేష్ఠ, రావణుని చేత పాలింపబడుచున్న ఈ లంకలో ప్రవేశించి నీవు ఏ ఏ పనులు చేయవలెను అని కోరుచున్నావో అవి అన్నీ చేయుము. ప్రవిశ్య శాపోపహతాం హరీశ్వరా శుభాం పురీం రాక్షసరాజపాలితాం యదృచ్ఛయా త్వం జనకాత్మజాం సతీం విమార్గ సర్వత్ర గతో యథా సుఖం. ఓ వానరోత్తమా, రావణునిచే పాలింపబడుచున్న ఈ శుభమైన లంకా పట్టణమునకు నందీశ్వరుని శాపము తగిలి ఉన్నది. అట్టి ఈ పట్టణములోనికి స్వేచ్ఛగా ప్రవేశించి సుఖముగా అంతటను సంచరించి పతివ్రతయైన సీతను అన్వేషించుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే తృతీయ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.